ఇంపొస్టర్ సిండ్రోమ్. నాకు అంత సీను లేదు, అందరూ కూడా నేను ఏదో తెలివైన మేధావిని మరొకటి అనుకుంటున్నారు. నేను దానికి అర్హుణ్ణి కాదు, అర్హురాలిని కాదు. నేనేదో ఆ విధంగా ఈ విధంగా మొత్తం మీద నేను ఏదో సక్సెస్ అయినట్టుగా బిల్డప్ ఇచ్చేస్తున్నాను అంతే. నిజానికి నేను ఒక నకిలీ లాంటి మెంటాలిటీ. అది ఎదురోళ్ళకి తెలిసిపోతే నా పరువు పోతుంది. చాలా సందర్భాల్లో రచయితలు కానీ, కవులు కానీ, పిహెచ్డి చేసేవాళ్ళు కానీ, సక్సెస్ ఇచ్చేసేవాళ్ళు కానీ, లేదా మీడియా క్రియేటర్స్ కానీ, డిజిటల్ క్రియేటర్స్ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. చేసేటప్పుడు కొన్ని కాపీ చేయొచ్చు, కొన్ని కంటెంట్ని ఇన్స్పైర్ అవ్వచ్చు, లేదనుకుంటే ఎక్కడో కట్ కాపీ పేస్ట్లో పెట్టచ్చు. వీళ్ళు లోపల ఈ భావం దైలించేస్తున్నారు, నకిలీ, నేను నిజం కాదు అని చెప్పేసి. ఆల్మోస్ట్ వాళ్ళు చాలామంది మేధావులు, చాలామంది స్కాలర్సు, చాలామంది రచయితలు, చాలామంది మ్యూజిక్ డైరెక్టర్లు ఇంపోస్టర్ సిండ్రోమ్తో బాధపడుతుంటారు. కాపీ వేరు, ఇన్స్పిరేషన్ వేరు. ఇన్స్పైర్ అయ్యి ఒకతే ఏ రచయిత ఉంటాడండి, ఏ కవి ఉంటాడండి, ఏ మ్యూజిక్ వాడు ఉంటాడు, ఎవ్వరు ఉండరండి. ఇన్స్పిరేషన్ ఉంటేనే దానికి పెరిస్పిరేషన్ పెడితే ముందుకు వెళ్ళగలుగుతాం. పెరిస్పిరేషన్ అనేది ఎలా ఉంటుందంటే శ్రమ. సో ఇంపోస్టర్ సిండ్రోమ్ గురైన వాళ్ళు మనశ్శాంతి ఉండదు, ఆరోగ్యం పాడైపోతుంది, వ్యక్తిత్వంలో లోపాలు అన్నట్టు బాధపడతారు, తమకు అంత సీన్ లేదు పాడుతున్నారు. దీన్ని పూర్తిగా కట్ చేసి మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు అలా ఉంటారు. మీ తెలివితేటలకి ఏం తక్కువ లేదు. మీరు సక్సెస్ అయ్యారంటే అది నకిలీ సక్సెస్ అని మీరు అనుకోవద్దు. సమాజం ఎవరు డిసైడ్ చేయడానికి? మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా వచ్చారు, మీరు ఏ విధంగా వచ్చారు అనేది మీకు తెలుసు. అది అందరికీ తెలిసిపోతుందని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఎదగడం కోసం ఎక్కడో ఒక చోట ఎంతో కొంత ఇన్స్పిరేషన్ గురవుతారు, ఎంతో కొంత ఒక మెటీరియల్ తీసుకుంటారు, ఎంతో కొంత ఆ వ్యక్తుల యొక్క భావజాలాన్ని తీసుకుంటారు. అది మ్యూజిక్ డైరెక్టర్లు కావచ్చు, సినిమా డైరెక్టర్లు కావచ్చు, మేధావులు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఎవరైనా సరే. ఈ ఇంపోస్టర్ సిండ్రోమ్ నాకు తెలిసిన ఒకరున్నారు నా శిష్యురాల్లో. ఆవిడ న్యూజిలాండ్లో అయింది, కువైట్ వెళ్ళింది, ఆఫ్రికా వెళ్ళింది, యునెస్కోకి బ్రాండ్ అంబాసిడరు, WMS అమెరికాలో చేసింది. అయినప్పటికీ స్టిల్ నాకు ఇంపోస్టర్ సిండ్రోమ్ ఉందని భయం వేస్తుంది అని చెప్పేసి నాకు కన్సల్టేషన్ జరిగింది. నువ్వు ఎంత మేధావైనా సరే ఇంపోస్టర్ సిండ్రోమ్ కానీ వస్తే నిన్ను సరైన పద్ధతిలో ఉండనివ్వదు. లోపల దహించేసి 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 మనసు అంత లేక చేస్తుంది. నువ్వు నువ్వుగా ఉండు, నీకు ఎంత వీలైతే అంత నువ్వు మేధావిత్వం ఉంది, ఆ మేధావిత్వం వృద్ధి చేసుకుంటూ పోవు. నీకు ఎంత ప్రతిభ ఉంటే అంత ప్రతిభని యూజ్ చేసుకుంటే వెళ్ళు. వాళ్ళు వీళ్ళు నీ గురించి అనవలసిన అవసరం లేదు, వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డాక్టర్ క్రాంతికారి యాప్ని grow healthy wealthy download. Bye, I love you.